హాయ్ వ్యూవర్స్, నిన్న అనంత శ్రీరామ్ హైందవ శంఖారావం అని చెప్పేసి ఒక సభలో ఆయన మాట్లాడిన మాటలో ఆయన సొంతమా ఎవరైనా చెప్పించారా? డౌటే ఉందండి, ఆయన సొంతమే అంటారా? అంత సీన్ లేదండి, వేరే వాళ్ళు అతని చేత చెప్పించారు. నేను ఇక్కడ అనంత శ్రీరామ్ వెనకేసుకురావట్లా. అనంత శ్రీరాము కళ్ళున్నాయి, చూశాడు, చూసి చెప్తున్నాడు, మాట్లాడుతున్నాడు, అండ్ మంచి రచయిత. మరి అతను ఈరోజు అక్కడ విజయవాడ వేదికగా ఎన్టీ రామారావు పేరు ప్రస్తావించకపోయినా, అశ్విని దత్ పేరు ప్రస్తావించకపోయినా, కమ్మ సామాజిక వర్గాన్ని ప్రస్తావించకపోయినా, ఇండైరెక్ట్గా అతని చేత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పించింది ఏంటంటే, ఎన్టీఆర్కి కాపు సామాజిక వర్గం వారిని కానీ, హిందువుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఎన్టీఆర్ అభిమానులు వారిని కానీ దూరం జరపాలి అన్నది అక్కడ మెయిన్ కాన్సెప్ట్. దీనివల్ల ఎవరికి లాభం అండి? రాజకీయంగా అయితే బీజేపీకి లాభం. మరి వేరే విధంగా ఏం లేదు, రాజకీయమే అంతా కూడా. తర్వాత కమ్మ సామాజిక వర్గం అన్నారు. కమ్మ సామాజిక వర్గం అన్నప్పుడు వీళ్ళు అన్ని రంగాలలో ఉంటారు, అన్ని పార్టీలలో ఉంటారు. అయితే టీడీపీ అనగానే కమ్మ పార్టీ అన్న వేళ జగన్ ముద్ర వేశాడు. బట్ 2019లో చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి కారణం అదే కమ్మ సామాజిక వర్గం వాళ్ళు. 2024లో వారు ఎంత హెల్ప్ అయ్యారంటే నాకు తెలియదు, కానీ 2024లో అయితే బడుగు బలహీన వర్గాలు బీసీల వాళ్ళు ఇక్కడ చంద్రబాబు నాయుడు గెలుపుకి కారణమయ్యారు. జగన్ చూసి వామ్మో వద్దురా బాబు అని భయపడి. సో ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటిది? టీడీపీలో ఉన్నటువంటి కమ్మ నాయకులకి కాపు నాయకుల మధ్య చిచ్చు పెట్టాలి, అది ఇంకో కాన్సెప్ట్. అండ్ టీడీపీ అభిమానులుగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గంలో ఉన్నారే వారిని దూరం జరపాలి. జగన్మోహన్ రెడ్డి చేసింది అదే, వాళ్ళ అయ్య రాజశేఖర రెడ్డి చేసింది అదే. ఏపీలో అత్యధికంగా కాపు సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఒక తాటి మీద నిలబడితే ఇక వాళ్ళు ఎవరికి ఊ అంటే ఇక వాళ్ళే అధికారం. ఆ వేలో మనం కాపులని ముందు పెడదాం. దానికన్నా ముందు ఎన్టీఆర్ కూతురు పురంధేశ్వరి ఉన్నారు కదా, ఆమెను పార్టీ అధ్యక్షులుగా చేశారు కదా, సుజనా చౌదరి కూడా ఉన్నాడు కదా, పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా. ఈ వేలో వాళ్ళు పార్టీలో ఉంటారు. కానీ ఈ కాపు సామాజిక వర్గం వారిని మొత్తం ఒక తాటి మీదకి తీసుకొచ్చి టీడీపీని కాదని మనం బీజేపీ సైడ్ వచ్చేలా చేసుకోవాలి. భలే వాళ్ళేనే, అక్కడ జనసేన ఉంది కదని అంటారా? నాకు పవన్ కళ్యాణ్ మీద నమ్మకం ఉంది, అండ్ ఆయన యొక్క ఐడియాలజీ అంటే నాకు చాలా ఇష్టం. కానీ బీజేపీ వారి యొక్క మరీ ముఖ్యంగా చెప్పాలంటే అద్వానీ గారు, వాజ్పేయి గారు ఎప్పుడైతే ఈ బీజేపీ కొంచెం దూరం జరుగున్నారో వాళ్ళ వయసు రీత్యా, ఇక అప్పుడు అమిత్ షా, మోడీ కొంతమంది వచ్చున్నారు. మరీ ముఖ్యంగా గుజరాత్ వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే 600 అయినా ఏం చేసైనా సరే అధికారం మన చేతిలో ఉండాలి, లేదా పవర్ మన దగ్గర ఉండాలి. అలా వీళ్ళు ఏం చేస్తారు, వారికి ఏది నచ్చితే అది, అవతలకి ఏది కావాలంటే చేసుకుంటూ అవి ముందుకు వెళ్తూ వీళ్ళకి నచ్చింది అక్కడ జరిగేలా చేసుకుంటారు. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగాయి, ఎంతమంది పూజారుల్ని దారుణం కొట్టారు, ఎన్ని విగ్రహాలు ధ్వంసమైనవి, ఎన్ని చోట్ల మత మార్పిడులు జరిగాయి, అప్పుడు ఒక్కడన్నా నోరెత్తాడా? ఈరోజు హైందవ శంఖారావం అంటూ ఆంధ్రప్రదేశ్లో ఏదేదో జరుగుతుందంటూ గొడ్డలు చించుకునేలాగా ఓ హడావుడి చేస్తూ మాట్లాడిన వాళ్ళు ఉన్నారే, ఒక్కలన్నా మాట్లాడారా 2019-24 మధ్య? ఏమైపోయారా మీరంతా? ఎందుకంటే అప్పుడు వైసీపీకి సపోర్టు బీజేపీకి ఉంది, బీజేపీ వాళ్ళు చేస్తున్నారు, అండ్ బీజేపీలు ఏది అడిగితే ఇక్కడ జగన్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక రాజకీయానికి తావులేదో సైలెంట్గా ఉన్నారు. ఇక ఇప్పుడేంటి, జనసేన మధ్య మన టీడీపీ మధ్య చీలిక తేవాలి, ఏదో ఒక విధంగా టీడీపీ సైడ్ ఉంటే కాపు సమాజం వాళ్ళని బయటకు లాగాలి, హిందువులు కూడా బయటకు లాగాలి. ఆ తర్వాత ఇందాక చెప్తూ డైవర్ట్ అయ్యాను, జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ని సీఎం అభ్యర్థి అన్నట్టు ముందు పెట్టేసి జనసేనని ఏదో ఒక రోజు బీజేపీలో కలుపుకోవాలి. ఇక ఆ తర్వాత మనం చక్రం తిప్పాలి, ఏపీలో కూడా బీజేపీ ఫామ్లోకి రావాలనేది వాళ్ళ టార్గెట్ అని నాకు అనిపిస్తుంది. ఇదంతా కూడా ప్యూర్లీ నేను నా సొంతగా నేను చెప్తున్నాను. ఇప్పుడు అనంత శ్రీరామ్ మాట్లాడే మాటల విషయానికి వద్దాం. ఎన్టీ రామారావు కర్ణుణ్ణి గొప్పగా చూపించాడు, కర్ణుడు అసలు ఎంత అధముడు, పాపి, అద్దెనిదని మాట్లాడుతూ అక్కడ సత్యవాణి ఉన్నారు. సత్యవాణి గారిని కలియుగ ద్రౌపది, అభినవ ద్రౌపది సమయంలో ఎవరో సంబోధించారు. సత్యవాణి గారు మీరు ఒప్పుకుంటారా? ద్రౌపది ఈడ్చుకుని రమ్మన్నాడు, బట్టలు ఒకటి తెమ్మన్నాడు కర్ణుడు, వాడిని గొప్పడంటే మీరు ఊరుకుంటారా అన్నాడు. ఆ సత్యవాణి కూడా కమ్మ సామాజిక వర్గం. సో అక్కడ ఆమెను కూడా ఎలా ఇరికించాడు అనంత శ్రీరాము? ఎన్టీ రామారావు పోషించాడు ఆ కర్ణుడి పాత్రని. ఎన్టీ రామారావు ఏ కర్ణుడైతే గొప్పవాడు అన్నాడో ఆ కర్ణుడు మీరు గొప్పవాళ్ళు అంటారా చెప్పండి అని చెప్పేసి ఆమెను లాక్ చేశారు. ఏ రకంగా అంటే రిమైనింగ్ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు, మేధావులు, పండితులు ఒకసారి మీరు ఆలోచించండి, ఎన్టీ రామారావు వచ్చేసి వెధవైనటువంటి కర్ణుడిని గొప్పవాడిగా చూపించాడు అన్నట్టు ఎన్టీ రామారావు తక్కువ చేయాలి, ఎన్టీ రామారావు మీద డ్యామేజ్ చేయాలి. అండ్ నిర్మాతలు కల్కి సినిమాకి వచ్చాడు. కల్కి సినిమా నిర్మాతలు ఎవరండి? మన అశ్విని దత్, ఆయన కమ్మ సామాజిక వర్గం, ఆయనది కృష్ణా జిల్లా, అండ్ ఎన్టీ రామారావు కృష్ణా జిల్లా. కానీ అటు అశ్విని దత్ వైజయంతి మూవీస్ ద్వారా కానీ మన ఎన్టీ రామారావు గారు ఒక నటుడిగా, ఒక నాయకుడిగా, ఒక తెలుగువాడిగా ప్రపంచం అంతా కూడా తెలిసినవాడు, తెలుగువారి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసినటువంటి వాడు మన ఎన్టీఆర్. ఆయన ఒక జిల్లా వాడు ఏంటండి? అనంత శ్రీరామ్ స్థాయి ఎంత అసలు? అనంత శ్రీరామ్ జస్ట్ ఒక యజ్ఞంలో హవిస్లాగా వాడుకున్నారు. ఆ యజ్ఞం వచ్చేసి స్వార్థపూరితమైనటువంటి ఒక యజ్ఞం, రాజకీయపరమైన యజ్ఞం. ఇక్కడ ఎన్టీ రామారావు గారికి ఇక్కడ అనంత శ్రీరాముకి సంబంధించి లింక్ ఉందా అంటే లింక్ ఉండాల్సిన అవసరం లేదు. తెలుగులో అయితే లేక మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు, అదే చేశాడు. ఇదే అనంత శ్రీరామ్ దిగు దిగు దిగునాగా దిగో సుందరనాగా అంటూ మొన్న అది ఒక సినిమాలో పాట రాశాడు. పచ్చి బుద్ధులు తిట్టారు జనాలు కూడా. మరి హిందుత్వం, నేను అసలు ఎవడన్నా కానీ నా హిందుత్వాన్ని తక్కువ చేస్తే నేను పాటలు రాయను, ఈయన మరి చేసింది ఏంటిది? అండ్ ఎన్ని పనికిమాలిన సినిమాలో పనికిమాలిన పాటలు ఇతను రాశాడు. నిజమే, సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి కొంతమంది నాన్ హిందువులు హిందువులు తక్కువ చేయటం, హిందూ మత విశ్వాసం కించపరచడం చేస్తారు, నో డౌట్, వారిని ఉపేక్షించవద్దు. అండ్ సినిమాలకి ఇండైరెక్ట్గా ఒక రకమైన వార్నింగ్ కూడా ఇచ్చున్నాడు, ఇక మీదట చూస్తూ ఊరుకోరు, జాగ్రత్త, సినిమాలు ఏది పడితే అది పెట్టొద్దు అని. నిజమే, ఒప్పుకుందాం. కానీ ఇతను మాట్లాడిన విధానం, ఎన్టీ రామారావు గురించి ఇండైరెక్ట్గా చెప్పిన విధానం, సినీ ఇండస్ట్రీకి సంబంధించి క్షమాపణ చెప్తూ సినీ ఇండస్ట్రీ మళ్ళీ వార్నింగ్ ఇచ్చిన విధానం, ఇవన్నీ చూస్తూ ఉంటే వాంటెడ్గా ఏపీలో చిచ్చు పెడదామని, హిందువుల మధ్య చీలిక తెద్దామని తప్ప వేరేదేమైనా కనిపిస్తుందండి అసలు? ఇదేం దిక్కుమాలిన రాజకీయం అసలు? నేను మరలా చెప్తున్నా, ఏపీలో హిందువుల మధ్య చిచ్చు పెడదామనో, కాపుకి కమ్మకి మధ్య వైరం పెడదామని చూస్తే వాడు ఎవడు కూడా బాగుపడ్డు. అండ్ నాకు తెలిసి అలా ట్రై చేసిన వాళ్ళంతా కూడా చరిత్రలో కలిసిపోయారు. ఎందుకంటే Kapu, Kamma, Reddy, BC, SC, ST, Brahman, Vaishya అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వారు ఐక్యత అంటారు. ఏంట ఐక్యత అన్నప్పుడు అభివృద్ధి కావాలి మాకు, విద్య, వైద్యం, ఉపాధి పరంగా ఏపీ బాగుపడదు, ఇది వాళ్ళు కోరుకునేది. ఎప్పుడు చూసినా విభజించు పాలించని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళలాగే ఇప్పుడు కూడా విభజించు పాలించు అన్న వేళ కొంతమంది తయారవుతుంటే ఏమనాలండి వాళ్ళని? సో వీడియో సింపుల్గా నేను క్లోజ్ చేస్తాను చూడండి. ఒక ఎన్టీ రామారావు అంటే బృహన్నల, బృహన్నల అంటే ఎవరు అక్కడ? ట్రాన్స్జెండర్ హిజ్రా, ఆ క్యారెక్టర్ వేసిన మహానుభావుడు అద్భుతంగా అందచేత మెప్పించాడు, ఎంత బాగా చేశాడు అని చెప్పేసి. అండ్ భీష్ముడు, దుర్యోధనుడు, శివుడు, రాముడు, కృష్ణుడు ఇలా చెప్పుకుంటూ పోతే పౌరాణిక పాత్రలు అంటే మన కళ్ళ ముందు కనిపించేవాడే ఎన్టీ రామారావు. దేవుడు అంటే ఇప్పటికి ఎన్టీ రామారావునే ఆ ఇమేజ్ ఊహించుకుంటారు, అంత గొప్పవాడు. అండ్ కాషాయ వస్త్రాలు ధరించి రాజకీయాల్లో ఉన్నవాడు, దేశ రాజకీయాన్ని ఒంటి చేత నడిపించిన వాడు, నాన్ కాంగ్రెస్ పార్టీలను ఫామ్ చేసేలాగా కీలక పాత్ర పోషించిన వాడు, బడుగు బలహీన వర్గాలకి అగ్రవర్ణాలైనా నిమ్న వర్గాలైనా అందరిని కూడా ఏకతాటి మీద తీసుకొచ్చినటువంటి వాడు. అంత గొప్పవాడు కర్ణుడికి సంబంధించినటువంటి పాజిటివ్ అంశాలు ఏవైతే అవి చూపిస్తే నువ్వు ఎన్టీ రామారావు తక్కువ చేస్తే ఎట్లా అనంతో? నీకు ఎవరో స్క్రిప్ట్ ఇచ్చా, స్క్రిప్ట్ చదువుతున్నా కరెక్టే, చూసుకోబడలా ఇదేంటిదని ఒక స్టేజ్ మీద మాట్లాడమన్నారు అనగానే గొప్పడు అయిపోతావా, పెద్దోడు అయిపోతావా? మనకి ఎంతైనా తెలియొచ్చు గాక మనం సమయానుకూలంగా సందర్భానుసారంగా మాట్లాడగలిగినప్పుడు మనల్ని పండితుడు అంటారు, లేదంటే పామరుడి కన్నా అధముడు అంటారు. ఈరోజు అనంత శ్రీరామ్ పరిస్థితి అలాగే ఉంది. అతని కెరీర్ కూడా నాకు తెలిసి రాను రోజుల్లో చాలా కష్టమే. అడ్డంగా అతను ఒక పావులాగా వాడుకున్నారు, ఒక యజ్ఞంలో హవిస్సులాగా వాడుకున్నారు. ఋత్విక్కులు అంటే యజ్ఞానికి సంబంధించేసి అక్కడ ఉన్నటువంటి పండితులు అన్నట్టు, పురోహితులు అన్నట్టు అనుకోవచ్చు. అది అనుకుని వెళ్ళాడు, కానీ హవిస్సు అన్నట్టుగా మంటలు వేసేసారు, అతను అన్యాయంగా బలైపోయాడు. అంతేకాక నేను చెప్తున్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హిందువులారా, మీరు చీలవద్దు. ఆంధ్రప్రదేశ్లో మనకు అభివృద్ధి కావాలి, ఎక్స్ట్రాడినరీ అభివృద్ధి వెళ్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ప్రక్షాళన జరిగింది. అండ్ అన్ని చోట్ల కూడా దేవాలయ భూములకు సంబంధించేసి మరలా వాటిని తీసుకునే విధంగా అన్ని చోట్ల కూడా దేవాలయాల జీర్ణోద్ధరణ కావచ్చు, పునరుద్ధరణ కావచ్చు, ఎక్స్ట్రాడినరీ బెస్ట్ జరుగుతూ ఉంది. ఈ మూమెంట్లో ఎక్కడో ఎవరో పెట్టుకోవాల్సినటువంటి సభలను తీసుకొచ్చి ఏపీలో పెట్టి అందరిని ఏకం చేసి నానా హడావుడి చేసుకుంటా పోతే అది చూసిన ఎవడైనా సరే రాజకీయం అంటాడు తప్ప హిందువుల కోసం పెట్టాడని ఎవడు అండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా, మీకు అర్థమైన కదా విషయం ఏంటో. చీలిక వద్దు, మనం ఆంధ్రులం, తెలుగువారం, అంతా కలిసే ఉన్నాం. పార్టీల పరంగా విడిపోవద్దు. గతంలో విడిపోయి ఎంత నష్టపోయాం ఏంటో వైసీపీ పరిపాలన గుర్తు తెచ్చుకొని చాలు.